హలో, హాయ్, నమస్తే. బాగున్నారండి అందరూ? నేను మీ హారికని. ఈరోజు ఆయుర్వేదం చిట్కాల్లో భాగంగా బెండకాయ దొండకాయ గురించి తెలుసుకుందాం. మొదటగా బెండకాయ గురించి తెలుసుకుందాం. బెండకాయ కూర. ఈ కూర చాలా రుచికరంగా ఉండి చలువ చేస్తుంది. వేడి శరీరం కలవారికి బాగా హితంగా ఉండి వాత మధుమేహ రోగాలను శాంతింపజేస్తుంది. కేవలం వాత శరీరం కలవారికి నెమ్ము పుట్టించి కడుపులో నొప్పి కలిగిస్తుంది. దీనిని పుల్లటి మజ్జిగతో కలిపి వండితే అందరికీ హితకరంగా ఉంటుంది. ఇప్పుడు దొండకాయ గురించి చెప్పుకుందాం. ఇది చాలా రుచికరంగా ఉంటుంది, విషాన్ని హరిస్తుంది, నేత్ర రోగాలకు హితకరంగా ఉంటుంది. వాత పిత్త చర్మ రోగాల్లో అనుకూలంగా ఉండి అగ్నిదీపనం కలిగించి వీర్యవృద్ధి చేస్తుంది. అయితే ఎక్కువగా తింటే బుద్ధి మందగిస్తుంది, జ్ఞాపక శక్తి తగ్గుతుంది.